Welcome to D6. This is Professor Vinod Kumar. నేను ఉపాధ్యాయ వృత్తి ప్రారంభించి ఒక 22 సంవత్సరాలు దాటింది. ముఖ్యంగా యూనివర్సిటీ స్థాయి ఉపాధ్యాయ వృత్తి, దాని మీద నాకు చాలా సంతృప్తిగా ఉంది. ఎందుకంటే తరగతి గదిలో తలరాతలు మార్చే వాడే ఉపాధ్యాయుడు. తరగతి గది ఒక విప్లవ కేంద్రం. తరగతి గది భవితరాల యొక్క భవిష్యత్తును మార్చే నూతన ఆవిష్కరణల కేంద్రం. తరగతి గది విద్యార్థుల భవిష్యత్తును మార్చే ఒక విప్లవాత్మకమైన వేదిక. ఉపాధ్యాయుడు నిజంగా తలుసుకుంటే ప్రపంచాన్ని మార్చగలడు. ఇవాళ ఒక ఐడియా జీవితాన్ని మారుస్తున్నట్టుగా ఒక ఉపాధ్యాయుడు ప్రపంచాన్ని మార్చగలడు. ఒక pen is more powerful than gun. నువ్వు గన్నుతో ఒకరిని చంపగలవు, ఒక పిలుపుతో ప్రపంచంలో కోట్లాది మంది ప్రజల్ని చైతన్యం చేయగలవు. ఒక్క సిరా చుక్క లక్ష మెదళ్ళ కదలిక అని చెప్పేసి కాళోజీ మహానుభావుడు అన్నాడు. ఇవాళ ప్రపంచం మీద బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన కూడా నా గురువే. నాకు ఆయన పాఠాలు చెప్పకపోవచ్చు, కోట్లాది మందికి జీవిత పాఠాలు నేర్పిన గురువు. ఇవాళ అంబేద్కర్ నాకు ఒక ఏకలవ్య గురువు. ఆయన నుండి అనేక పాఠాలు నేర్చుకున్నాం. తల్లిదండ్రులతో ఫస్ట్ నా తల్లిదండ్రులు కట్టయ్య అక్కెమ్మలు మొదట నాకు ఈ రూపాన్ని ఇచ్చారు. ఈ ప్రతిరూపం మాత్రం అంబేద్కర్దే. ఇవాళ అంబేద్కర్ లాంటి ఆకారానికి కారణం కూడా నా తల్లిదండ్రులు అయినప్పటికీ, బట్ ఆలోచన అంతా కూడా ఆయనదే. ఇవాళ ఆలోచన నాకింత కల్పించి నా ఆకారాన్ని ఇచ్చిన తల్లిదండ్రులు మొదటి గురువులు అయితే, నాకు ఇవాళ నా ఆలోచనలకి నైపుణ్యతనిచ్చిన వాడు అంబేద్కర్. అంటే నా ఆకారానికి ప్రతిరూపం ఇచ్చింది తల్లిదండ్రులు, బట్ నా ఆలోచనలకు ప్రతిరూపం ఇచ్చింది అంబేద్కర్. సో నా గురువు, నా మొదటి గురువు తల్లిదండ్రులు అయితే నా రెండవ గురువు అంబేద్కర్. నా వ్యక్తిగత జీవితానికి నా బాధ్యులు నా తల్లిదండ్రులు అయితే, వ్యవస్థీకృతమైన జీవితానికి బాధ్యుడు అంబేద్కర్. సో ఈ రకంగా అంబేద్కర్తో జీవితం పెనబడింది, పెనవేసుకొని ఉంది. తల్లిదండ్రులు కుటుంబంతో పెనవేసుకొని ఉన్నట్టుగానే అంబేద్కర్తో కూడా నా జీవితం పెనవేసుకొని ఉంది. అందుకే అంబేద్కర్ నా మొదటి గురువు, అంబేద్కర్ నా చివరి గురువు.
అంబేద్కరు ఇవాళ లేకపోతే ఏమైపోయే వాళ్ళము? అంబేద్కర్ లేకుంటే ఏ చీకటి బతుకులేనో ఈ కోటాను కోట్ల ప్రజల యొక్క, ముఖ్యంగా పీడిత ప్రజల యొక్క బతుకులు. ఒక విద్య ఒక వ్యక్తిని, education can transform the individuals and also can emancipate the society. It can emancipate the individuals and also it can emancipate the society. ఒక మనిషిని మార్చాలంటే, వ్యక్తిగతంగా మార్చాలంటే, తన ఆలోచన విధానాన్ని రూపుదిద్దుకోవాలంటే గురువు అనేది, విద్య అనేది ప్రాముఖ్యమైన విషయం. సో ఆ విద్య గురువు ద్వారా నేర్చుకునే పాఠాల ద్వారానే ఇవాళ మొత్తం తరగతి గదిలో నేర్చుకునే పాఠాలు ఇవాళ ఒక మార్క్స్ను తయారు చేయగలిగిన, ఒక మావోను తయారు చేయగలిగిన, ఒక అంబేద్కర్ను తయారు చేయగలిగిన, ఒక గాంధీని, ఒక నెహ్రూను, ఒక మార్టిన్ లూథర్ కింగ్, ప్రపంచంలో ఉన్న వాళ్ళంతా మేధావులందరినీ తయారు చేసింది ఈ తరగతి గదే. సో ప్రపంచ మేధావులను తరగతి గది తలరాతలు మార్చే తరగతి గదికి నిర్మించింది ఉపాధ్యాయుడు. సో ఆ ఉపాధ్యాయులు ఇవాళ మొత్తం ప్రపంచ భవిష్యత్తును మారుస్తున్నారు, ప్రపంచ గమనాన్ని మారుస్తున్నారు. ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చినా, నానో టెక్నాలజీ వచ్చినా, ఇవాళ ఏ టెక్నాలజీ వచ్చినా దాని వెనుక ఉపాధ్యాయుడు ఉన్నాడనే విషయాన్ని ఇవాళ గమనించాలి. ప్రపంచము ఇవాళ ఎంత విజ్ఞాన పరంగా ముందుకెళ్తున్న క్రమంలో దాని వెనుక అంతా ఉపాధ్యాయుల యొక్క పాత్ర ఉందనేది మనం ఇవాళ అర్థం చేసుకోవాలి. నాకేం తృప్తి అంటే ఇవాళ చూడండి, నా స్టూడెంట్ ఇవాళ అబ్బాయి పేరు అనిల్ కుమార్ సేన్. ఈ అనిల్ కుమార్ సేన్ ఒక పొద్దున్నే ఫస్ట్ నేను లేవగానే చూసిన ఆయన ఈ ఏదైతే వీడియో ఉందో అది తమ్నేల్ పంపించాడు నాకు ఒకటి. ఏంటంటే ఇవాళ హ్యాపీ టీచర్స్ డే అనే విషయం కూడా ఆయన గుర్తు చేశాడు. శిష్యుల ఎదుగుదలే గురు దక్షిణగా భావించే పూజ్యులైన గురువు గారికి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. అంటే ఆ అబ్బాయి నా స్టూడెంట్ అనే విషయం నాకు పెద్దగా గుర్తు కూడా లేదు, ఎందుకంటే నాకు వేలాది మంది విద్యార్థులు తయారు చేసిన చరిత్ర ఉంది కాబట్టి. అందులో ఒక విద్యార్థి అనిల్ కుమార్ సేన్ పొద్దున్నే నాకు వాట్సాప్ మెసేజ్ పంపాడు, నా ఫోటో కూడా పెట్టాడు ఆయన. అట్లాగే మన రాష్ట్రపతి గారి ఫోటో కూడా పెట్టారు. రాష్ట్రపతి గారి జన్మదినం సందర్భంగా సెప్టెంబర్ 5వ తారీఖున ఆయన జన్మదినాన్ని ఉపయోగించుకొని ఇవాళ ఉపాధ్యాయ దినోత్సవంగా మనం భారతదేశంలో జరుపుకుంటున్నాం. రాధాకృష్ణన్ గారి, ఆయన కూడా ఒక ప్రొఫెసరే. ఆ ప్రొఫెసర్ పక్కన నా ఫోటో పెట్టడం, అలాగే ఆయన జన్మదిన సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా శిష్యుల ఎదుగుదలే గురుదక్షిణగా భావించి, అంటే నా శిష్యులు ఎక్కడున్నా ఎదిగి ప్రపంచాన్ని శాసించాలనే కోరిక ఉన్నవాడిని నేను.
భారతదేశాన్ని ఒక్కదానే కాదు, ప్రపంచంతో పోటీ పడాలి నా శిష్యులు, ప్రపంచాన్ని శాసించాలి నా శిష్యులు, యాచించే స్థితిలో ఉండద్దు నా శిష్యులు, శాసించే స్థాయికి ఎదగాలి నా శిష్యులు అనేది నేను గురువుగా బలంగా కోరుకున్నా. సో అట్లాంటి శాసించే స్థాయికి ఎదిగిన వాళ్ళు చాలామంది నా శిష్యులుగా ఉన్నారు. ఇవాళ సుప్రీంకోర్టులో ఉన్నారు, హైకోర్టులో ఉన్నారు, ఇవాళ మొత్తం అమెరికాలో ఉన్నారు, యూరప్ దేశంలో ఉన్నారు, లండన్లో ఉన్నారు. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా నా స్టూడెంట్స్ ఉన్నారు అని చెప్పుకొని గర్వంగా చెప్పుకోగలను నేను. ఇవాళ 22 ఏళ్ళ ఉపాధ్యాయ వృత్తిలో ఒక లా న్యాయశాస్త్రాన్ని బోధించిన ఉపాధ్యాయునిగా ఒక డీన్ స్థాయికి, ప్రిన్సిపాల్, హెచ్ఓడి, డీన్, ఇలా అనేక పదవులు ఇలా ఉపాధ్యాయ వృత్తిలో అనుభవించడం కాకుండా వేలాది మంది విద్యార్థులకి ఇలా విద్యార్థులకు స్ఫూర్తినిచ్చే విధంగా ఇవాళ access to justice for all, అలాగే అంటే జస్టిస్ ఆన్ వీల్స్, చక్రాలపై న్యాయం అనే ఒక కొత్త ప్రయోగం. తర్వాత లా ఎగ్జిబిషన్, ప్రపంచంలోనే భారతదేశంలో ఎవరు పెట్టలే లా ఎగ్జిబిషన్ నేను పెట్టగలిగాను. అలాగే నా గురువైన బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహాలని, ఆయన యొక్క లైబ్రరీని, ఆయన యొక్క రీసెర్చ్ సెంటర్ని పెట్టగలిగాము. ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక స్టార్టింగ్ రోజు నుండి ఫస్ట్ ఇయర్ నుండి ఎంటర్ అయిన విద్యార్థికి ఇవాళ ఇంటర్న్షిప్నిచ్చి తను మొత్తం ఏదైతే ఇండస్ట్రీ, లా ఇండస్ట్రీకి పూర్తి నైపుణ్య గల విద్యార్థికి బయటికి వచ్చే విధంగా అనేక సిలబస్లో మార్పులు, ఇంటర్న్షిప్లో మార్పులు, అనేక రకాల మార్పులను తీసుకురాగలిగాము. అలాగే ఉస్మానియా యూనివర్సిటీలో బాబాసాహెబ్ అంబేద్కర్ 1953లో డాక్టరేట్ ఇస్తే తర్వాత పట్టించుకోకుండా ఉంటే, నేను ఎప్పుడైతే 2012లో ప్రిన్సిపాల్ అయిన 13లో అంబేద్కర్ విగ్రహం పెట్టి, అంబేద్కర్ లైబ్రరీ కట్టి, అంబేద్కర్ రీసెర్చ్ సెంటర్ స్టార్ట్ చేసి ఇలా అంబేద్కర్కు మళ్ళీ ఉస్మానియాలో జీవం పోసిన చరిత్ర నాది, నా గురువు అయిన అంబేద్కర్కి. అది గర్వంగా చెప్పుకోగలను నేను. సో అంతేకాకుండా ఇవాళ మీరు ఒకసారి గూగుల్లో ఫోటోలో కొడితే మీకు కనబడుతుంది బాబాసాహెబ్ అంబేద్కర్. నేను అనేక నా ఫోటోలు అన్నీ కూడా అందులో మీకు అవి కనబడతాయి. యూనివర్సిటీలో పీజీ కాలేజ్ ఆఫ్ లాలో నేను దిగిన ఫోటోలు. అంతేకాకుండా మీరు ఒకసారి పరిశీలిస్తే ఇవాళ నా స్టూడెంట్, బాగా నాకు ఇష్టమైన స్టూడెంట్ నేహా అగర్వాల్, ఆమె మార్వాడి, బట్ నేను మార్వాడి గో బ్యాక్ అనే నినాదాన్ని ఇచ్చిన వాడిని. బట్ ఇట్లాంటి వాళ్ళు కాదు గో బ్యాక్, దోపిడీదారులు మాత్రమే గో బ్యాక్. సో అట్లాంటి మార్వాడి కుటుంబం నుండి పుట్టిన నేహా అగర్వాలు నా best student, one of the best స్టూడెంట్లో ఆమె మన దగ్గర నా దగ్గర ఎల్ఎల్బి చదివింది, గోల్డ్ మెడల్ సాధించింది. అట్లాగే నల్సార్ యూనివర్సిటీలో మాస్టర్స్ చేసింది, అక్కడ గోల్డ్ మెడల్ సాధించింది. పిహెచ్డిలో యూజీసీ సీనియర్ ఫెలోషిప్ వచ్చింది. ఇవాళ assistant professor NALSAR university, top most యూనివర్సిటీలో ఆమె అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఉన్నది.
అంటే ఇవాళ చూడండి, టాప్ మోస్ట్ యూనివర్సిటీలలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఇవాళ ఆమె రాగలిగిన స్థితి. నా స్టూడెంటు ఆ అమ్మాయి పంపించిన మెసేజ్ పొద్దుగాల ఏమనంటే, "Thank you for the invaluable guidance, insight you have imparted over the years. Your influence has enriched my growth beyond the classroom, will always be deeply cherished. Happy Teachers Day." ఇది చాలా ఇన్స్పిరేషన్గా ఈ వర్డ్స్ నాకు. Thank you for being invaluable అంటే వాల్యూ, నా సలహాలు ఆమెకు ఎంతో గొప్ప విలువైనవి, దాన్ని లెక్కించలేనివి జీవితంలో. And insight of you have imparted over the years, సంవత్సరాల కొద్దీ నేను ఆమెలో నాటిన మొక్క, విద్య అనే నాటిన మొక్క, ఆ మొక్క పెరిగి పెద్దదై ఇవాళ అసిస్టెంట్ ప్రొఫెసర్ స్థాయికి, ఇవాళ పెద్ద టాప్ మోస్ట్ యూనివర్సిటీకి వెళ్ళిపోయింది. అంటే నా స్టూడెంట్స్ జడ్జీలు ఉన్నారు అనుకోండి, హైకోర్టు జడ్జీలు ఉన్నారు, సుప్రీంకోర్టులో నా దగ్గర ఎల్ఎల్ఎం చేసిన జడ్జీలు ఉన్నారు, నా దగ్గర పిహెచ్డి చేసిన మానవ హక్కుల కమిషన్ మొదటి చైర్మన్ ఉన్నారు, జస్టిస్ చంద్రయ్య గారు ఉన్నారు, అట్లాగే చాలామంది మున్సిపల్ జడ్జీలు ఉన్నారు, ఇంకా చాలామంది జడ్జీలు ఉన్నారు. అయినప్పటికీ కూడా ఇవాళ one of the top most స్టూడెంట్గా మాత్రం ఈమె నిలవగలుగుతుంది. ఎందుకంటే the youngest gold medallist ఈమె నా స్టూడెంట్గా నేను సగర్వంగా చెప్పుకోగలను. Your influence has enriched my growth beyond the classroom. నా యొక్క ఇన్ఫ్లుయెన్స్ క్లాస్ రూమ్ వరకే కాకుండా ఇవాళ ఆమె జీవితకాలం గుర్తుపెట్టుకునే విధంగా ఇవాళ ఆమెను ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిందనే తృప్తి నాకు మిగిలింది. And also will always be deeply cherished my life. అంటే ఎంతో ఉత్తేజాన్ని నా ఉపాధ్యాయ వృత్తి ఆమెకి ఇవ్వగలిగింది. ఆమెకు అనేక రకాల సహకారాన్ని, అంటే ఏదో నేను ఆర్థిక సహకారాన్ని అందించడం కదా, నా జ్ఞాన సహకారాన్ని ఇవాళ నా యొక్క స్టూడెంట్స్ వేలాది మంది, ఇట్లాంటి వాళ్ళు చాలా వేలాది మంది తయారయ్యారు. బట్ అయినా the best స్టూడెంట్గా మాత్రం నాకు ఎక్కడ పోయినా చెప్పుకునే ఒక నేను గర్వించే స్టూడెంట్గా నిలిచింది నేహా అగర్వాల్ అని చెప్పుకోవచ్చు. అట్లాగే ఇవాళ ఈ స్టూడెంట్ నాకు ఎవరో తెలియదు పాపం, అనిల్ కుమార్ సేన్ అడ్వకేట్ నా స్టూడెంటు. శిష్యుల ఎదుగుదలే గురుదక్షిణగా భావించే పూజ్యులైన గురువారికి, అంటే నా శిష్యులు ఇట్లాంటి శిష్యులు ఎక్కడ ఎదిగితే సంతోషపడే వ్యక్తులలో నేను ప్రథముణ్ణి. ఇవాళ చాలా దేశాల నుండి నాకు మెసేజ్ పెడతా ఉంటారు. ఇవాళ అమెరికా నుండి కానీ, ఆస్ట్రేలియా నుండి కానీ, అలాగే యూరోప్ నుండి కానీ, లండన్ నుండి కానీ, ప్రపంచంలో చాలా దేశాల నుండి నా స్టూడెంట్స్ ఉన్నారు. అక్కడికి వెళ్ళి హ్యాపీ టీచర్స్ డే సార్, ఇక్కడున్న ఇండియాలో ఉన్న వాళ్ళు, వివిధ రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు, అలాగే ఈ రకంగా కొన్ని వేలాది మంది స్టూడెంట్స్, వందలాది మంది స్టూడెంట్స్ మనకి ఇవాళ హ్యాపీ టీచర్స్ డే సార్, మీ వల్ల నేను ఎంతైనా ఈ స్థాయికి ఎదిగిన, ఈ స్థాయిలో ఉన్న, ఇంత గొప్ప స్థాయిలోకి ఎదిగినానని చెప్పేసి చాలామంది పెడుతూ ఉంటే నాకు ఎంత హ్యాపీ ఉంటుందంటే జీవితంలో అంతకంటే హ్యాపీ మరొకటి ఉండదేమో ఒక ఉపాధ్యాయునికి. ఒక తరగతి గదిలో ఒక సైంటిస్టును, ఒక పొలిటీషియన్ను, ఒక సిద్ధాంతవేత్తను, ఒక టెక్నాలజిస్టును, ఇట్లా అనేక రకాల తరగతి గదుల ఉపాధ్యాయులంతా కూడా చిన్నప్పటి నుండి ప్రైమరీ స్కూల్ టీచర్స్ నుండి మొదలుకుంటే ఇవాళ మనకు ప్రొఫెసర్ స్థాయి వరకు కూడా ఇలా ఉపాధ్యాయులు వాళ్ళ వాళ్ళ ఉపాధ్యాయ వృత్తిలో చాలా గొప్పగా ఇన్స్పిరేషన్ ఇవ్వగలుగుతూ ఉంటారు, కొత్త కొత్త ప్రయోగాలు చేయగలుగుతూ ఉంటారు. ఇలా కొత్త కొత్త ప్రయోగాలు నాకైతే ప్రభుత్వాల నుండి నేను ఉత్తమ ఉపాధ్యాయుని అనే బిరుదునైతే ఎన్నడూ ఆశించలే, కానీ నాకు ప్రజల చేత మాత్రం ఉంది. ఖచ్చితంగా ప్రజలు ఇచ్చిన బిరుదు ఉంది నాకు, ప్రజా ఉపాధ్యాయుడు అని, నాకు ఉత్తమ ఉపాధ్యాయుడు అని చెప్పేసి ప్రజలు ఇచ్చిన బిరుదు అయితే ఉంది. ఎట్లయితే అభినవ్ అంబేద్కర్ బిరుదు ప్రజలు ఇచ్చారు, అట్లాగే ఉత్తమ ఉపాధ్యాయుడు బిరుదు కూడా ప్రజలు ఇచ్చారు నాకు. సో ఈ రకంగా చూసుకుంటే ఉపాధ్యాయుల తృప్తి ఏంటంటే నిజంగా విద్యార్థులు మనల్ని మెచ్చుకొని, నేను 2 సంవత్సరాలు అవుతుంది ఇప్పటికీ రాజీనామా చేసి ఉపాధ్యాయ వృత్తికి. సరే, నాకెంత మనసులో బాధ ఉన్నప్పటికీ కూడా నేను అయ్యో టీచింగ్కు దూరమయ్యాను కదా అని ఉన్నప్పటికీ కూడా ఇంకా నేను లక్షలాది మంది, ఇప్పుడు వేలాది మంది విద్యార్థులకే కానీ లక్షలాది మంది ప్రజలకు స్ఫూర్తినిచ్చే ఒక రాజకీయ ఉద్యమాన్ని నేను ప్రారంభించాను కాబట్టి సో దాంట్లో ఉన్నానన్న తృప్తి నాకుంది. బట్ ఉపాధ్యాయ వృత్తి కూడా చాలా విలువైంది సమాజంలో. ఎందుకంటే రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు రాష్ట్రపతి పదవి తర్వాత కూడా మళ్ళీ పోయి ఉపాధ్యాయునిగానే తను పనిచేశాడు. అట్లే కాకుండా chief justice of India మొన్నటిదాకా పనిచేసిన ఆయన కూడా chief justice of India అంటే జస్టిస్ గవాయ్ గారి కంటే ముందు ఉన్న జస్టిస్ గవాయ్ గారు కూడా ఆయన కూడా మన చంద్రచూడ్ గారు కూడా ఇవాళ పోయి మళ్ళీ నేషనల్ యూనివర్సిటీ ఆఫ్ ఢిల్లీలో ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాడు. అంటే గొప్ప గొప్ప పదవులు చేసిన వాళ్ళు, అద్భుతమైన అంటే రాష్ట్రపతి స్థాయి, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా స్థాయి వాళ్ళు పోయి మళ్ళీ ఉపాధ్యాయులుగా పనిచేసుకుంటారు. అంటే ఎంత గొప్ప ఉపాధ్యాయ వృత్తి, ఎంత విలువైంది, ఎంత గొప్పది. సో అట్లాంటి ఉపాధ్యాయ వృత్తికి దూరమైందనే బాధ నాకు ఉన్నది. అయినప్పటికీ కూడా నేను ఇంకా సాధించాల్సినవి చాలా ఉన్నాయి కాబట్టి సేవ చేయాల్సినవి చాలా ఉన్నాయి కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ లాగా ఈ దేశానికి లా మినిస్టర్ కావాల్సింది, దేశానికి రాజకీయ ప్రాతినిధ్యం కల్పించలేని జాతులకు కల్పించాల్సింది కాబట్టి సో మళ్ళీ ఈ రాజకీయ వృత్తిని ఎన్నుకున్నాను. నా యొక్క నిజంగా నేనైతే బాగా బాగా గౌరవపడే వృత్తి మాత్రం ఉపాధ్యాయ వృత్తి. జీవితకాలంలో తృప్తినిచ్చిన వృత్తి ఉపాధ్యాయ. రాజకీయ వృత్తి అది ప్రవృత్తి మాత్రమే, కానీ వృత్తి ఉపాధ్యాయునిగానే నేను తృప్తి పొందాను. 20 ఏళ్ళు ఆ ఉస్మానియా యూనివర్సిటీలో టీచర్గా పనిచేసి హాయ్ ప్రొఫెసర్గా నేను వివిధ వేలాది మంది అంటే రకరకాల వాళ్ళతో కలిసి పనిచేయడం జరిగింది. సో ఉపాధ్యాయులు దేశానికి దిక్చూసి, ఉపాధ్యాయులు ప్రపంచానికి దిక్చూసి, ఉపాధ్యాయులు తెలంగాణకు దిక్చూసి, ఉపాధ్యాయులు ఏ తరగతి గదిలో బోధించే పాఠాలు ఉన్నాయో ఈ ప్రపంచాన్ని మార్చే శక్తి ఆ తరగతి గదికే ఉంది. శాస్త్ర రంగాలను శాసించే శక్తి ఆ తరగతి గదికే ఉంది. ఇలా ప్రపంచ నాయకులను ప్రశ్నించే శక్తి అక్కడికెళ్ళి తయారైంది. ఇప్పుడు ఏ తరగతి గది మార్చని తలరాతలను మార్చే తరగతి గది ఇలా ప్రపంచాన్ని శాసించే ఉపాధ్యాయునితోనే మొదలవుతుంది. ఆ ఉపాధ్యాయునిగా నేను గర్వపడతాను, గర్విస్తాను. ఉపాధ్యాయులుగా గర్విద్దాం. ప్రపంచంలో అత్యున్నతమైన ఒక పదవి ఏదైనా స్థానం ఉందంటే అది ఉపాధ్యాయుడు. తను ఇక్కడ నిలిచిపోతాడు. మిగతా వాళ్ళకి ఎవరికీ దక్కని గౌరవం ఉపాధ్యాయులకు దక్కుతుంది. సో కాబట్టి అంత గొప్ప వృత్తిలో నేను 20 ఏళ్ళు పనిచేసినందుకు సంతృప్తి చెందుతూ, ఇట్లాంటి నా విద్యార్థులు ఇట్లాంటి వాళ్ళు పెడుతున్న ఏవైతే ఆ స్టేట్మెంట్స్ ఉన్నాయో అద్భుతంగా ఇవాళ నన్ను ఇన్స్పిరేషన్ చేశాయి. ఖచ్చితంగా ఇవాళ పొద్దున్నే మెసేజ్ పంపిన అనిల్ కుమార్ సేన్ ఫస్ట్, తర్వాత నా విద్యార్థి అమ్మాయి ఈమె మెసేజ్ SMS పంపింది, దాన్ని నేను ఈ రూపంలో తయారు చేశాను. బట్ ఇంకా చాలామంది వాట్సాప్లో వందలాది మంది విద్యార్థులు, తర్వాత అభిమానులు నాకు మెసేజ్ పంపిన వాళ్ళందరికీ కూడా వారికి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై పూలే, జై పెరియార్.